హలో అండి, నేను ఇప్పుడు పచ్చి టమాటాలతో ఆవ ముక్కలు వేసి చూపిస్తున్నాను. ఇది చల్లదనంలోకి మజ్జిగన్నంలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇవి టూ త్రీ డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉండదు. సో ఇవి ఏంటంటే ఇదే కాకుండా లేత మామిడి పిందులు వస్తాయి చూసారా, అప్పుడు కూడా నిలువుగా బద్దల్లా చీరుకుని ఇట్లా ఆవ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి టూ త్రీ డేసే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండవు. సో దీనికోసం ఏంటంటే ఆవ ప్రిపేర్ చేసుకోవాలి. ఆవాలు, ఎండుమిరపకాయలు, నూలుపప్పు, ఉప్పు, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసేసి ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకోవడమేనండి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఆవ చేదు రాకుండా ఉంటుంది. సో అంతేనండి, ఇది చూపించిన విధంగా ఫైన్గా పేస్ట్ ఆడి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చి టమాటాలు ఉన్నాయి కదా, వీటిని సన్నగా తరుక్కుని పెట్టుకోవాలి. తర్వాత ఇవి సన్నగా తరుక్కుని బౌల్లో వేసుకుని ఆవ కలిపేసి కొంచెం నూనె వేయండి. నూనె వేయడం వల్ల ఏంటంటే ముక్క మెత్తబడకుండా ఉంటుంది. సో ఇంతేనండి, ఈ ఆవ ముక్కలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు మనం టమాటాలు కొనుక్కునేటప్పుడు అన్నీ పండిపోయినవే కాకుండా కొంచెం చూసుకుని తెచ్చుకున్నాం అనుకోండి, పండిన ముందు వాడేసుకోవచ్చు. ఇట్లా కాయలను రెండు మూడు రోజుల పాటు ఉంచేసామంటే ఇవి తర్వాత పండుతుంటాయి. అలా తెచ్చినప్పుడు ఇలా ముక్కలు వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. నేనైతే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తొందరగా అయిపోయిన వంట అయితే చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతాయి నా వంటలన్నీ కూడాను. టూ మినిట్స్ త్రీ మినిట్స్లో ఉంటాయి అంతేను, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి చూడండి.